దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి సంఖ్యాకాండము తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనము నుండి పద్నాలుగవ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం మొదటి వచనం నుండి కొన్ని వచనములను చదువుకుందాం ఐగుప్తు దేశంలో నుండి వారు వచ్చిన తరువాత రెండవ సంవత్సరము మొదటి నెలలో యహోవా సీనాయి అరణ్యమందు మోషేకు ఇలాగు సెలవిచ్చను ఇస్రాయేలీలు పస్కా పండుగను దాని నియామక కాలమందు ఆచరింపవలెను దాని నియామక కాలమున అనగా ఈ నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు దానిని ఆచరింపవలెను దాని కట్టడలన్నిటిని బట్టి దాని విధులన్నిటిని బట్టి మీరు దానిని ఆచరింపవలెను కాబట్టి మోషే పస్కా పండుగను ఆచరింపవలెనని ఇస్రాయేలీలతో చెప్పగా వారు సీనాయి అరణ్యమందు మొదటి నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు పస్కా పండుగ సామాగ్రిని సిద్ధపరచుకొని యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన సమస్తమును ఇస్రాయేలీలు అతడు చెప్పినట్లే చేసిరి కొందరు నరసింహమును ముట్టుట వలన అపవిత్రులై ఆ దినమున పస్కా పండుగను ఆచరింపలేకపోయిరి దేవుడి కొద్ది మాటలను మనకొరకు దీవించునుగాక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరిలారా చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు దేవుడు నియమించినటువంటి నియామక కాలములు అనగా ఇస్రాయేలీలకు దేవుడు నియమించినటువంటి పండుగలలో మొదటి పండుగ పసకా పండుగ ఈ పస్కా పండుగ ఎప్పుడు వస్తుందంటే ప్రతి ఏటా మొదటి నెలలో పద్నాలుగో రోజు సాయంత్రమున వస్తుంది ప్రభునందు ప్రియమైన వారా మరి ప్రతి సంవత్సరం మొదటి నెల పద్నాలుగో రోజు సాయంత్రమున ఇస్రాయేలీలు మరి పస్కాను సిద్ధం చేసుకోవాలి పస్కాను ఎలా సిద్ధం చేసుకోవాలి అనే విషయము మనం ఎక్కడ చూస్తామంటే నిర్గమాకాండంలో చూస్తాం మరి ప్రత్యేకించి చెప్పాలంటే గనక నిర్గమాకాండంలో మనము గనక చదివినప్పుడు పన్నెండవ అధ్యాయం గనక చదివితే మరి పస్కా విందు లేక ఆ పస్కా ఎలా సిద్ధం చేసుకోవాలి పస్కా బలిని ఎలా సిద్ధం చేసుకోవాలి అనేటటువంటి విధిని మనం చూస్తాం నిర్గమాకాండం పన్నెండు అధ్యాయంలో ఉంటుంది మరి ప్రతి ఇస్రాయేలీడు మరి ఇస్రాయేలీల సమాజంలో ఉన్నటువంటి పరదేశులతో సహా పస్కాను ఖచ్చితంగా ఆచరించాలి దేవుడు నియమించిన ఏ నియామక కాలమును ఏ పండుగను ఇస్రాయేలీలు ఆచరించడంలో తప్పిపోకూడదు ప్రభునందు ప్రియమైన వారులారా దయచేసి గమనించండి దేవుడు నియమించిన ఏ నియామక కాలమును ఏ పండుగను ఇస్రాయేలీలు తప్పిపోకూడదు ఈ క్రమంలో ప్రతి ఇస్రాయేలీడు పస్కాను ఆచరించాలి ప్రతి సంవత్సరం మొదటి నెల పద్నాలుగో రోజు సాయంత్రమున ప్రతి ఇస్రాయేలీడు మరి పస్కాను సిద్ధం చేయాలి ఇస్రాయేలీలు మోషే ద్వారా మరి దేవుడు ఏ విషయాలైతే ఆజ్ఞాపించారో ఆ విషయాలన్నిటినీ కూడా పాటించారు అయితే ఇస్రాయేలీల సమాజంలో కొంతమంది శవాన్ని ముట్టడం వలన అపవిత్రులయ్యారు వారు మాత్రం మొదటి నెల పద్నాలుగో రోజున సాయంత్రం పస్కాను ఆచరించలేకపోయారు వారు మోషే దగ్గరికి వచ్చి ఆ రోజున అయ్యా మోషే మేము నరశవం ముట్టుట వలన పస్కాను ఆచరించలేకపోతున్నాము మేము అపవిత్రులమయ్యాము అని చెప్పినప్పుడు మోసే చేసే పని ఏంటంటే దేవుని యొద్ విచారణ చేస్తాడు ప్రభునందు ప్రియమైన వార్లారా ఇది మనందరికీ ఒక మంచి మాదిరి ఎందుకంటే దైవ సంబంధమైన విషయాలు ఎప్పుడూ కూడా మన సొంత జ్ఞానం మీద ఆధారపడి నిర్ధారించకూడదు ఇప్పుడు మోషే దగ్గరికి వారు వచ్చి అయ్యా మోషే మేము నరశవం ముట్టుట వలన అపవిత్రులమయ్యాము మేము పసుకాను ఆచరించలేకపోయాము మేము ఏం చేయాలి అని చెప్పినప్పుడు మోషే దేవుని యొద్ద విచారణ చేశాడు అంతేగాని మోషే తనతో సొంత జ్ఞానమును ఉపయోగించలేదు చూడండి చాలామంది చేసే పొరపాటు ఏంటంటే దైవిక కార్యములు ఏవైతే ఉంటాయో వాటిని దేవుని యొక్క నియమ నిబంధనలతో జరిగించాలి కానీ దైవిక కార్యములలో మానవుని యొక్క జ్ఞానము జోక్యం చేసుకోకూడదు లేదంటే మానవుని యొక్క తెలివితేటలు దైవిక కార్యములలో ఉపయోగించకూడదు ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని గమనించినప్పుడు మోషే ఆ పని చేయలేదు ఎక్కడ తన సొంత జ్ఞానాన్ని తన సొంత తెలివితేటలను మోషే ఉపయోగించలేదు దైవిక నియమము ఏదైతే ఉందో దేవుడు నియమించిన ఆ నియామక కాలము ఆ పండగ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇస్రాయేలీలు మోషేని అని అడిగినప్పుడు మోషే స్పష్టంగా వారికి ఒకే ఒక మాట చెప్తున్నాడు అదేంటంటే దేవుని యొద్ద విచారణ చేసి మీరు ఇక్కడే నిలబడండి మీ విషయంలో దేవుడు ఏమి సెలవిస్తాడో అది నేను తెలుసుకుని వచ్చి మీకు చెప్తానని చెప్పినప్పుడు దేవుడు స్పష్టంగా ఒక మాట చెప్పారు అదేంటంటే ఇస్రాయేలీల్లో గాని వారి వంశావళిలో గాని ఒకడు శవమును ముట్టుట వలన అపవిత్రుడైనను దూర ప్రయాణము చేయుచుండునను అతడు యహోవా పస్కా పండుగను ఆచరించాలి ఇస్రాయేలీల్లో గాని ఇస్రాయేలీ యొక్క వంశములలో గాని వారి మధ్య ఉన్నటువంటి పరదేశుల్లో గాని ఎవరైనను సరే శవాన్ని ముట్టినంత మాత్రాన పస్కాను ఆచరించకుండా ఉండకూడదు దేవునికి ఖచ్చితంగా ఏం ఆచరించాలంట పస్కా పండుగను ఆచరించాలంట ప్రభునందు ప్రియమైన వారులరా దేవుని యొక్క నియామక కాలములకు ఎప్పుడు కూడా గైర్హాజరు కాకూడదు దేవుని యొక్క నియామక కాలములను పాటించే విషయంలో ఎప్పుడు వెనకడుగు వేయకూడదు సాకులు చెప్పకూడదు వాస్తవానికి ఇస్రాయేలీల పరిస్థితి యథార్థంగానే ఉంది అయా మేము శవాన్ని ముట్టుకున్నాం ఇదేమో దేవుని యొక్క నియామక కాలము పస్కా చాలా పవిత్రంగా ఆచరించాలి ఇస్రాయేలీలు సమాజం అంతా పస్కాను సిద్ధం చేసుకున్నారు మేము పస్కాను ఆచరించాలి అంటే గనుక మరి మేమేమో నరశవాన్ని ముట్టి ఉన్నాము అపవిత్రులమయ్యాము మా పరిస్థితి ఏంటి అని చెప్పినప్పుడు మోషే దేవుని యొద్ విచారణ చేశాడు తన స్వంత జ్ఞానాన్ని ఆధారం చేసుకోలేదు ఆశ్రయించలేదు దేవుడు మోషేతో చెప్పిన మాట ఏంటంటే మోషే వారు నరశవాన్ని ముట్టినా గాని దూర ప్రయాణంలో ఉన్నా కానీ పస్కాను ఆచరించాల్సిందే ఇస్రాయేలీలే కాదు ఇస్రాయేలీల సమాజంలో చేర్చబడిన పరదేశులు కూడా ఖచ్చితంగా పస్కాను ఆచరించాల్సిందే ఇందులో ఎలాంటి సందేహం లేదు ప్రభునందు ప్రియమైన నిర్దోషమైన ఏడాది గొర్రెపిల్లను తీసుకుని వచ్చి ఆ పస్కాను ఆచరించాలని దేవుడు సెలవిచ్చాడు ప్రియమైన వారులారా ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా గమనించండి నిర్దోషమైనటువంటి ఏడాది మగ పిల్లను పస్కాగా మరి వధించి అక్కడ ఉన్నవారందరూ కూడా ఆచరించాలనే విషయాన్ని చూస్తున్నాం ఆ పస్కాను ఎలా ఆచరించాలి అని మనం చూసినప్పుడు నిర్గమ కాండంలో పన్నెండవ అధ్యాయంలో దేవుడు ఒక కట్టడను నియమించాడు పస్కాను ఎలా ఆచరించాలంటే నడుమును కట్టుకొని చెప్పులు తొడుక్కొని కర్రలు చేతబట్టుకొని త్వరపడుచు దాన్ని తినాలి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా ఆ పసుకాను తినాల్సినటువంటి విధానమును దేవుడు చెబుతూ ఉన్నాడు దేవుడు నియమించినటువంటి పద్ధతిలోనే నియామక కాలములు ఆచరించాలి ఈ క్రమంలో ఇక్కడ మనం ఒక ప్రాముఖ్యమైన యథార్థ సంఘటనను జ్ఞాపకం చేసుకుందాం అదేంటంటే చెన్నై పట్టణంలో ఒక దైవ సేవకులు ఉన్నారండి ఆ భార్య భర్తలకు ఒక్కడే కుమారుడు బాల్యములో చనిపోయాడు అనుకోకుండా ఒకరోజు అతడు చనిపోయినటువంటి దినము ప్రభు దినం సేవకులైనటువంటి ఆ తల్లిదండ్రులు ఏం చేశారు తెలుసా బిడ్డ శవము ఇంట్లో ఉండగానే ఆ శవమును విడిచిపెట్టి మందిరమునకు వెళ్ళి మందిరమును నడిపించి ఆరాధన చేసి వచ్చి ఆరాధన వాక్య పరిచయ కూడికను ముగించుకొని మరి కుమారుడి యొక్క భూస్థాపన చేశారు దేవుని మందిరములో దేవుని ఆరాధించటానికి వారెక్కడా కూడా తమ యొక్క వ్యక్తిగత జీవితములో కలిగిన ఆ పెద్ద విషాదమును మరి ఒక కారణంగా చూపించి ఆగిపోలేదు దేవునిని ఆరాధించడానికి దేవుని యొక్క మందిరమునకు వెళ్ళటానికి తమ ఏకైక కుమారుడు చనిపోగా దానిని వారు కారణంగా చూపి దేవుని ఆలయానికి వెళ్ళడం మానలేదు ఆయన ఆరాధించడం మానలేదు ఇలాగున చేయగలమా ఒకసారి ఆలోచన చేయండి మందిరము ఇంటి ప్రక్కనే ఉండగా సాకులు చెప్పి మందిరానికి వెళ్ళలేక ఇంటిలోనే నిలిచిపోతున్నటువంటి విశ్వాసాలు ఎంతమంది లేరు ఒకవేళ ఈ మాట ఆలకించుతున్నావు నువ్వు కూడా అలాంటి జాబితాకు వస్తున్నావేమో ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి ప్రభు చెబుతున్నాడు దూర ప్రయాణంలో ఉన్నా సరే నరశవాన్ని ముట్టినా సరే మీకు ఏది కూడా అడ్డుగా రాకూడదు దేవునికి పసకా ఆచరించడానికి పాత నిబంధన కొట్టివేయబడింది కదా అనుకోవచ్చు కానీ క్రొత్త నిబంధనలో పాత నిబంధన ఛాయ ఉంది అది మర్చిపోకూడదు దృష్టాంతములుగా ఉండాలని దేవుడి సంఘటనలో రాయించాడని క్రొత్త నిబంధనలో దేవుని యొక్క వాక్యంలో రాయబడింది మాట పాత నిబంధనలోని సంఘటనలు మనకు దృష్టాంతాలు ప్రభునందు ప్రియమైన వారులరా మర్చిపోకూడదు ఈ సంఘటనలన్నీ కూడా మనకు దృష్టాంతములుగా ఉండినట్లు దేవుడు వ్రాయించాడు దాన్ని మనం మర్చిపోకూడదు కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరిలారా దేవుడు మనకు తెలియజేస్తున్నటువంటి ప్రకారముగా పస్కాను ఆచరించే క్రమం ఏదైతే ఉందో అంటే పస్కాను జరిగించే క్రమం ఏదైతే ఉందో ఆ క్రమము నేటి దినాన మనము ఆయన ఆలయమునకు వెళ్ళుటను బట్టి నియామక కూడికలను బట్టి అదే క్రమాన్ని మనం పాటించాలి కొరెంతీలకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట ఉంటుంది అదేంటంటే పదకొండవ వచ్చిన ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతం అందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడేను మనకు బుద్ధి కలిగించడానికి వ్రాయించాడు దేవుడు పస్కాను ఎలా ఆచరించాలి ఇప్పుడు పస్కా లేదు మన ప్రభువే పస్కాగా వధించబడ్డారు ధర్మశాస్త్రం లేదు మరి నియామక పండుగలు లేవు అని అనుకోవచ్చు కానీ మందిరంలో జరిగే క్రమ కూడికలే నియామక కాలములు బైబుల్ స్టడీ స్త్రీల కూడిక సండే స్కూల్ పరిచర్య యూత్ మీటింగు ఆరాధన వాక్య పరిచర్య సువార్థ కూడికలు గృహ దర్శనాలు కాటేజ్ ప్రేయర్ మీటింగ్స్ ఇవన్నీ దేవుడు మన కొరకు నియమించిన నియామక కూటములు నియామక కాలములు మరి పాత నిబంధనలు ధర్మశాస్త్ర పరంగా ఇస్రాయేలీలు పసకా పండుగని పెందుకోస్తు పండుగని ఫలసంగ్రహ ఫల ఫలసంగ్రహ పండుగ అంటే ప్రథమ ఫలముల పండుగ అంటారు లేక ఫలసంగ్రహ పండుగ అని అంటారు కోతకాల పండుగ అంటారు అర్థం కావడానికి ఈ పండుగలన్నీ పాత నిబంధన ధర్మశాస్త్రమును బట్టి ఉన్నాయి అయితే ఇప్పుడు ధర్మశాస్త్రం రద్దు చేయబడింది ఈ పండుగలు లేవు కానీ నియామక కూడికలే మనకు పండుగలు వీటిని నాడు ఇస్రాయేలీలు ఎంత భక్తి శ్రద్ధలతో భయభక్తులతో ఆచరించారో నేడు మనం వారిని దృష్టాంతములుగా తీసుకుని ఆచరించాలనేది దేవుని యొక్క ఉద్దేశం కాబట్టి నియామక కూడికలకు వెళ్లకుండా మందిరము సమీపముగా ఉండే అవకాశం ఉండి సమయం ఉండి బలముండి ఓపిక ఉండి అనుకూలత ఉండి ఉండి కూడా నీవు ఇంట్లోనే ఉంటున్నట్లయితే ఒక మాట ఉంటుంది సంఖ్యాకాండం తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచ్చిన చివరి భాగాన నియామక కాలమున అర్పింపలేదు గనక ఆ మనుష్యుడు తన పాపమును తానే భరించాలి ఎవరి గైర్ హాజరుకు మందిరంలో కూడి జరుగుతూ ఉన్నప్పుడు ఎవరైనా గైర్ హాజరైతే వారి గైర్ హాజరుకు వారే బాధ్యులని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది ఇందును బట్టి విలాప వాక్యాల్లో ఒక మాట ఉంటుందండి ఒకటవ అధ్యాయము నాలుగో వచ్చిన చదువుతున్నా నియామక కూటములకు రారు గనక సియోను మార్గములు ప్రలాపించుచున్నవి పట్టణపు గుమ్మములన్నీ పాడైపోయను యాజకులు నిట్టూర్పు విడుచుతున్నారు దాని కన్యకులు దుఃఖాక్రాంతులైరి అదియు వ్యాఖ్యల భరితురాలాయను చెరకు కొనిపోబడ్డ రిస్రాజరీలు ఎరుసలేములో నియామక కూడికలకు ఎవరు రాట్లేదు కనుక సియోను మార్గములు ప్రలాపిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం మార్గం మన ప్రభువే దేవుని ఆలయంలో కూడికలు జరుగుతూ ఉన్నప్పుడు నియామక కూడికలు జరుగుతున్నప్పుడు బైబుల్ స్టడీ యూత్ మీటింగు విజ్ఞాపన కూడిక ఆరాధన వాక్య పరిచర్య స్వార్థ కూడిక కాటేజ్ ప్రేయర్ మీటింగ్స్ అన్ని జరుగుతూ ఉన్నప్పుడు ఎవరైతే ఆ కూడికలకు వెళ్లరో వారిని బట్టి దేవుడు దుఃఖిస్తాడు మన కొరకు ప్రాణం పెట్టిన ప్రభువు దుఃఖించడం మనకు సంతోషమా మనకు దీవెనకరమా ఒకసారి ఆలోచన చేయండి ఇస్రాయేలీలు నియామక కూటముల్లో పాల్గొనకపోతే వారి పాపమునకు వారే బాధ్యులు అన్నట్లుగా నేడు మందిరంలో జరుగుతున్న నియామక కూటముల్లో మనం గనక పాల్గొనకపోతే మన గైరు హాజరు వలన కలిగేటటువంటి ప్రతి విధమైనటువంటి ప్రతి ఫలమునకు మనమే బాధ్యులము ఈ విషయాన్ని మర్చిపోక జ్ఞాపకం పెట్టుకుందాం మందిరంలో జరిగే ప్రతి కూడికకు ప్రార్థన కూడికకు ఇక నుంచైనా హాజరవుదాం దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించు కాక ప్రార్థన చేసుకుందాం కృపగల మా ప్రవ్వా మీరు అనుగ్రహించిన వాక్యానికి స్తోత్రాలు విత్తబడిన వాక్య నీరు కట్టి ఫలింపజేసి మా ప్రియులను దీవించమని దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా రక్షకుడైన సుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి ప్రతిమరాడు అడిగి వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్